మరోసారి జగన్ ప్రభుత్వానికి పట్టం కట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని వైకాపా పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ వెల్లడించారు. జగనన్న అందించిన సంక్షేమ పథకాలతో ప్రతి కుటుంబం సంతృప్తిగా ఉందని తెలియజేశారు. సంక్షేమం, అభివృద్ధి ఏకకాలంలో అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు.
గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 35వ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ బి మణిమ్మ, రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధి సంస్థ చైర్మన్ బండి పుణ్యశీలతో కలిసి వైకాపా పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త షేక్ ఆసిఫ్ ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల కరపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆసిఫ్, రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి అత్యధిక మెజారిటీ చేకూర్చేందుకు సిద్ధంగా ఉన్నామని, ప్రజలే స్వచ్ఛందంగా పేర్కొనడానికి స్వాగతిస్తున్నామని అన్నారు. అమ్మఒడి, చేయూత, విద్యా దీవెన, ఆసరా, వాహనమిత్ర పథకాలు చేరువతో ప్రతి కుటుంబం సంతోషంగా ఉందన్నారు. ఇక అభివృద్ధిలో భాగంగా 35 డివిజన్లో నెలకొన్న రోడ్ల నిర్మాణము, డ్రైనేజీ, వాటర్ పారుదల, త్రాగునీటి సౌకర్యాలు కల్పన పరిష్కరించడం జరిగిందన్నారు. ఎన్నికలలో పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీని గెలిపించి జగన్మోహన్ రెడ్డికి కానుక అందజేస్తామని వెల్లడించారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 35వ డివిజన్ కార్పొరేటర్ మణెమ్మ గారి ఆధ్వర్యంలో స్థానిక నాయకులు శరత్ గారు, సంగీత్ బాబు గారు, అలాగే మా పార్టీ ఇండస్ట్రీ డెవలప్మెంట్ చైర్మన్ పుణ్యశీల గారు అందరూ కలిసి గడప గడప కార్యక్రమానికి వెళ్ళి ఏదైతే సమస్యలు ఉన్నాయో స్థానిక సమస్యలు, ఆ సమస్యల్ని పరిష్కరించే దిశగా ముందుకెళ్తున్నాం. ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తూ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యల్ని పరిష్కరించవలసిందిగా మేము కోరుతున్నాం. అలాగే స్వచ్ఛందంగా ముందు ప్రజలు వచ్చేసి ఇక్కడ మేము జగన్ బాబుకే ఓటేస్తామయ్యా, మేము ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాల వల్ల మా పిల్లలు కానీ మా ఇంట్లో వాళ్ళు కానీ అందరూ చాలా ఆనందంగా ఉన్నాం. మరి ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన జగన్ బాబుకి మేము ఓటేయకుండా ఎలాగ ఉంటామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు డివిజన్లో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటే ఆ సమస్యల్ని కూడా కార్పొరేషన్ అధికారులకు కూడా చెప్పి డ్రైన్లు కానీ ఏదైనా ఉంటే చెప్పి అవన్నీ సరిచేసే విధంగా మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఏదైతే ప్రజలకి అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలకు అనుగుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పనిచేస్తాం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి మేము చెప్పడం కాదు, స్థానిక ప్రజలు వాళ్లే ముందు వచ్చి చెప్తున్నారు. మరి ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తూ వాళ్ళ బిడ్డల్ని ఆదుకుంటూ అమ్మఒడి, చేయూత, ఆసరా, విద్యా దీవెన అనేక సంక్షేమ పథకాల వల్ల.